యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములోని మీకందరికీ శుభములు తెలియజేస్తూ ఉంటా ఉన్నాను. దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఒక తలంపు ఏంటి అని అంటే సిస్టమేటిక్ థియాలజీని మనము తెలుగులోని వేదాంత శాస్త్రము అని అంటాం. ఈ వేదాంత శాస్త్రాన్ని మరి తెలుగులోని నేను బోధించాలని ఆశపడతా ఉంటా ఉన్నాను. సో థియాలజీ అంటే ఏంటనంటే వేదాంత శాస్త్రం ఏంటి అని మనం ప్రశ్నించినట్లయితే దేవుని బిడ్డలారా, మనము దేవుని గురించి చదువుట, దేవుని గురించి అధ్యయనం చేయుట, దేవుని గురించి తెలుసుకొనుట అనేది వేదాంత శాస్త్రం లేదా వేదాంత విద్య అని మనం పిలుస్తూ ఉంటా ఉంటాం. సో సిస్టమేటిక్ థియాలజీలోని మనం ఆలోచించేసినట్లయితే పది సిద్ధాంతాలు ఉన్నాయండి. సిస్టమేటిక్ థియాలజీ అనేది మనం ఏంటి అని మనం ప్రశ్నించినట్లయితే ఒక క్రమంలోని దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని గురించి మనము నేర్చుకొనుట. కాబట్టి దేవుని బిడ్డలారా, దీంట్లోని పది సిద్ధాంతాలు ఉన్నాయి, లేకపోతే పది డాక్ట్రిన్స్ని. ఆ పది డాక్ట్రిన్స్ని నేను మీకు తెలియజేస్తాను. మనము దేవుని చిత్తమైతే ఒక క్రమంలోని వీటిని నేర్చుకోవడానికి మనం ముందుకు అడుగులు వేద్దాం. మొదటిది మనం పరిశీలించేసినట్లయితే దేవుని బిడ్డలారా, బిబ్లియాలజీ. బిబ్లియాలజీ అంటే మనం బైబిల్ గురించి అధ్యయనం చేయుట. దాని తర్వాత థియాలజీ ప్రాపర్ అంటే తండ్రి అయిన దేవుని గురించి మనం అధ్యయనం చేయుట. మూడవది క్రిస్టాలజీ. క్రిస్టాలజీ అంటే దేవుని బిడ్డలారా క్రీస్తుని గురించి అధ్యయనం చేయుట. నాలుగవది న్యూమటాలజీ అంటే పరిశుద్ధాత్మ దేవుని గురించి అధ్యయనం చేయుట. ఐదవది ఏంజలాలజీ అంటే దేవదూతల గురించి మనము నేర్చుకొనుట. ఆరవది యాంథ్రపాలజీ. యాంథ్రపాలజీ అంటే మనిషిని గురించి నేర్చుకొనుట. ఏడవది హమర్షియాలజీ. హమర్షియాలజీ అంటే మనము పాపమును గురించి నేర్చుకొనుట. పాపం అనేది ఎక్కడి నుంచి వచ్చింది, అసలుకి ఆ పాపం మనల్ని ఏం చేసిందనే సిద్ధాంతాలు మనం అక్కడ నేర్చుకుంటాం. తర్వాత ఎనిమిదవది సోటరియాలజీ అంటే రక్షణ. దేవుడు మనల్ని రక్షించడానికి ఏం చేశాడో అనే విషయాన్ని మనం ఇక్కడ నేర్చుకునబోతా ఉన్నాం. తొమ్మిదవది ఏంటంటే దేవుని బిడ్డలారా ఎక్లేషియాలజీ. ఎక్లేషియాలజీ అంటే సంఘము, సంఘం గురించి మనం నేర్చుకునుట. పదవది ఎస్కటాలజీ. ఎస్కటాలజీ అంటే అంత్య దినములు యందు ఏమవబోతుంది అనే విషయాన్ని మనము నేర్చుకునబోతా ఉంటున్నాం. కాబట్టి ఈ యొక్క పది సిద్ధాంతాలు, ఈ యొక్క పది డాక్ట్రిన్స్ కూడా మనము ఒక క్రమంలోని నేర్చుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. మరి మనము బిబ్లియాలజీ నుంచి మనం ప్రారంభిద్దాం. మరి ఈరోజు మొదటి ఒక లెక్చర్ ఏంటంటే, మొదటి యొక్క క్లాస్ ఏంటంటే దేవుని బిడ్డలారా, బైబిల్ యొక్క అర్థం ఏమిటి? బైబిల్ యొక్క అర్థం ఏమిటి? మొదటిగా మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, మనకి బైబిల్ అనే పదం తెలుసు. రెండవది స్క్రిప్చర్ అనే పదం తెలుసు కదండి. తెలుగులోని మనం బైబిల్ని బైబిల్ అని పిలుస్తాం, కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లోని కొన్ని సందర్భాల్లోని పరిశుద్ధ గ్రంథం అని పిలుస్తూ ఉంటాం. సో ఈ యొక్క రెండో పదాన్ని మనం ఆలోచన చేస్తున్నట్లయితే స్క్రిప్చర్ అనే మాట మనకు కనబడుతూ ఉంటుంది. దాన్నే లేఖనమని, తర్వాత వాక్యమని మనం పిలుస్తూ ఉంటా ఉంటాం. ఈరోజు మనం నేర్చుకోబోయే విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఈ యొక్క బైబిల్ అనే పదము అసలు ఎలా వచ్చింది బైబిల్కి, తర్వాత ఈ యొక్క స్క్రిప్చర్ అనే పదము ఏ విధంగా ఇవ్వబడింది అనే విషయాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. దేవుని బిడ్డలారా, మరి మొదటిగా మనము బైబిల్ గురించి ఆలోచిద్దాం. అసలు ఈ పదం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనేది. బైబిల్ని మనము చూసినట్లయితే ఇంగ్లీష్ భాషలోని బైబిల్ అని అంటాం, తర్వాత తెలుగు భాషలో కూడా కొన్ని సందర్భాల్లో మనం బైబిల్ అంటాం. కానీ మరి తెలుగు బైబిల్ మీద పరిశుద్ధ గ్రంథం అని రాయబడి ఉంటా ఉంటుంది. సో ఈ బైబిల్ అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందని మనం ఆలోచన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, బిబ్లియోన్ అనే పదం నుంచి వచ్చింది. బిబ్లియోన్ అనే పదం నుంచి వచ్చింది. ఈ బిబ్లియోన్ అనే పదానికి అర్థం ఏంటంటే బుక్ are scroll. Telugu భాషలోనైతే మనం చూసినట్లయితే మరి పుస్తకము అనే ఒక అర్థాన్ని ఇస్తూ ఉంటుంది. అయితే ఈ బిబ్లియోన్ అనే పదము ఎక్కడి నుంచి వచ్చిందంటే బిబ్లియోస్ అనే పదం నుంచి వచ్చిందనమాట. సో ఈ యొక్క బిబ్లోస్ అనే పదము దేన్ని సూచిస్తూ ఉందంటే దేవుని బిడ్డలారా, పపైరస్ అనే ఒక చెట్టును సూచిస్తూ ఉంది. ఈ చెట్టును మనం ఆలోచన చేసినట్లయితే ఈ చెట్టు నైలు నదిలోని పెరిగే ఒక చెట్టు అనమాట. సో ఈ చెట్టును మరి ఆ రోజుల్లోని ప్రజలు వారు ఈ చెట్టును కత్తిరించి దాన్ని తీసుకొచ్చి దాన్ని ఎండపెట్టి దాని తర్వాత ఒకదానికొకటి అతికించి దాని తర్వాత దానిని దానిని ఒక రైటింగ్ మెటీరియల్ లాగా రాయడానికి వినియోగించేవారు. మరి ఈరోజు మనకు పేపర్ ఉన్నలాగా, తర్వాత పెన్నులు ఉన్నలాగా, తర్వాత మనకు ల్యాప్టాప్స్ ఇవన్నీ సౌకర్యాలు మనకున్నాయి. కానీ ఆ రోజుల్లోని సౌకర్యాలన్నీ కూడా వారికి లేవు. కాబట్టి వాళ్ళు ఈ విధంగా ఈ యొక్క నైలు నదులను పెరిగే ఈ యొక్క చెట్టును తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టి దాని తర్వాత దాన్ని ఒక పుస్తకంలాగా తయారు చేసి దాని మీద రాసేవాళ్ళు. దీన్ని చూసిన మరి లాటిన్ మాట్లాడే క్రైస్తవులు వాళ్ళు చివరికి ఏం చేశారంటే ఈ యొక్క పాత తర్వాత కొత్త నిబంధన పుస్తకాన్ని కలిపి వాళ్ళు ఏమన్నారంటే బైబిల్ అనే పేరును వాళ్ళు పిలిచారనమాట. ఆ విధంగా మనం మరి చూసినట్లయితే బైబిల్కు పేరు అనేది వచ్చింది. రెండోదిగా మనం ఆలోచన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, స్క్రిప్చర్, తెలుగులోనైతే మనము లేఖనము లేకపోతే వాక్యం అని అంటాం. ఈ యొక్క మాట గ్రీకు భాషల నుంచి వచ్చిందనమాట. గ్రాఫే అంటే దాని యొక్క అర్థం ఏంటంటే రాయడము లేకపోతే రచన అనే ఒక మాటను ఇస్తూ ఉంటుంది. ఈ యొక్క మాటను మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలారా, పాత నిబంధనలోని అనేకమైన సందర్భాల్లోని వాడబడింది. పాత నిబంధనలోని మరి రాయబడిన మాటలు అధికారం కలిగినవిగా మనం చూస్తూ ఉంటాం పాత నిబంధనలోని. ఎందుకనంటే దేవుడు ప్రవక్తల్ని ఈ ఆయన యొక్క మాటలను రాయడానికి వాడుకున్నాడు. పాత నిబంధన అంతటిని మనం పరిశీలన చేసినట్లయితే దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రం కదండి, దాని తర్వాత ప్రవక్తలు, దాని తర్వాత కీర్తనలు మనం చూస్తూ ఉంటా ఉంటాం. ఈ మూడు భాగాల్ని కలిపి కూడా మరి లేఖనములు అని పిలిచారు. ఈ మూడింటిని కలిపి కూడా పాత నిబంధనగా పరిగణించారు. దీంట్లోని ముప్పై తొమ్మిది పుస్తకాలు ఉన్నవి. మరి నూతన నిబంధనలో కూడా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాట అనేది తిమోతికి రాసిన పత్రికలు కానీ, రోమా రాసిన పత్రికలు కానీ, ఇంకా అనేకమైన సందర్భాల్లోని వాడబడింది అనమాట. మనము ఈ యొక్క రెండు వచనాలను చూద్దాం ఒకసారి.
తిమోతికి రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగో వచనం, క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసం ద్వారా రక్షణార్థమైన జ్ఞానము మీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనమును బాల్యం నుంచి నీవు ఎరుగుదువు గనుక అన్నాడు. ఇక్కడ మనం చూసినట్లయితే పరిశుద్ధ లేఖనము అనే మాట మనకు కనబడతా ఉంది. అంటే రాయబడిన రాతలు కదండి, ప్రవక్తల చేత రాయబడిన మాటలు. రోమా రాసిన పత్రిక ఒకటో అధ్యాయం నాలుగో వచనంలో కూడా అదే విషయం తెలియజేస్తాడు. దేవుడు తన కుమారును మన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమై ఆ సువార్త పరిశుద్ధ లేఖనములు యందు తన ప్రవక్తల ద్వారా ముందుగా వాగ్దానము చేసెనన్నాడు. దేవుని బిడ్డలారా, ఎక్కడ కూడా మనం ఆలోచన చేసినట్లయితే పరిశుద్ధ లేఖనములు అనే మాట మనకి రాయబడింది. ఎవరు రాశారంట? ప్రవక్తలు రాశారు. సో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, ఈ యొక్క లేఖనము లేకపోతే వాక్యము అనే మాట ఎలా వచ్చింది అని అంటే అది గ్రీకు భాషలో ఉన్న గ్రాఫ్ అనే పదం నుంచి వచ్చింది. సో దాని అర్థం ఏంటంటే రచన లేకపోతే రాయటము అని అర్థం. సో అందుకనే మనము నూతన నిబంధనలో చూస్తూ ఉంటాం అనేక సందర్భాల్లోని పరిశుద్ధ లేఖనములు, లేఖనము సెలవిచ్చినట్లుగానే మాట మనం అనేక సందర్భాల్లోని చూస్తూ ఉంటాం. కాబట్టి ఈ రోజుకి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒకటి, బైబిల్ అనే పదం ఎక్కడి నుంచి వచ్చిందని అంటే బిబ్లియోన్ నుంచి వచ్చింది. దానికి అర్థము పుస్తకము అని అర్థము. ఆ పదం ఎక్కడి నుంచి వచ్చిందంటే బిబ్లియోస్ నుంచి వచ్చింది. అది ఒక పపైరస్ అనే చెట్టు నుంచి వాళ్ళు మరి రాయడానికి మెటీరియల్ తయారు చేసేవాళ్ళు కాబట్టి ఆ విధంగా బైబిల్ అని పిలువబడింది. రెండవది మనం ఆలోచన చేసినట్లయితే స్క్రిప్చర్, లేఖనము లేదా వాక్యము, ఈ మాట ఎలా వచ్చిందంటే గ్రాఫ్ అనే మాట నుంచి వచ్చింది. దానికి అర్థం ఏంటంటే రాయటము లేకపోతే రచించడము అనే మాట. కాబట్టి మనము లేఖనము అనే మాట ఇవ్వబడింది అనేది మనం చూస్తూ ఉంటాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మరి ఇంకా మనం అనేక విషయాలను నేర్చుకుని పోతూ ఉంటున్నాం బైబిల్ గురించి. మరి ఈ వీడియోస్ని మీరు ఈ యొక్క ఛానల్లోని అప్లోడ్ చేసినప్పుడు మీరు వీటిని చూడండి, అనేకమైన విషయాలు నేర్చుకునండి, దేవునిలోని ఎదగాలని చెప్పేసి నేను ప్రార్థన చేస్తూ ఉంటున్నాను. దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.